రాజమౌళి టాలీవుడ్ ని చులకనగా చూస్తున్న టైంలో తన క్రియేటివిటీతో తమ దగ్గరే కూడా సత్తా ఉందని చూపించిన ఈయన తన కెరియర్ లో ఇప్పటి ఫ్లాప్ అనే పదాన్నే వినలేదు ఒక్క బాహుబలి మూవీతో పాన్ ఇండియా లెవెల్లో అందరి ఫాలోయింగ్ సొంతం చేసుకుని గొప్ప డైరెక్టర్ గా క్రేజ్ తెచ్చుకున్న రాజమౌళి ఇప్పుడు మరోసారి వివాదంలో ఇరుక్కున్నాడు ఎంత గొప్ప వాళ్లైనా సరే నోరు జారుతూ ఉంటారు అలా రీసెంట్ గా జరిగిన వారణాసి మూవీ ఈవెంట్ లో జక్కన్న ఏకంగా దేవుడిని ఉద్దేశించి కామెంట్స్ చేయడంతో హిందువుల మనోభావాలు దెబ్బతినడంతో ఇప్పుడు ఆయనపై ఓ రేంజ్ లో ఫైర్ అవుతున్నారు జనాలు మరి రాజమౌళి చేసిన ఆ కామెంట్స్ ఏంటి ఈ ఎఫెక్ట్ మహేష్ బాబు మీద పడనుందా అసలు రాముడు దేవుడు కాదన్నవాడు దేవుళ్ళ సినిమాలు తీయడానికి రీజన్ ఏంటి అనే విషయాలతో పాటు రాజమౌళి బ్యాక్ గ్రౌండ్ గురించి కూడా ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం అయితే రాజమౌళి ఈ విధంగా దేవుళ్లపై కామెంట్స్ చేయడం గురించి మీరేమంటారు నాకు కామెంట్ చేయండి బాహుబలి త్రిబుల్ వంటి పాన్ ఇండియా మూవీస్ తో ప్రభాస్ రామ్ చరణ్ ఎన్టీఆర్ లని పాన్ ఇండియా స్టార్స్ గా చూపించగా ఇప్పుడు మహేష్ బాబుని కూడా తన మూవీతో తీసుకెళ్లడానికి ఈ మూవీ కి సంబంధించి ఈవెంట్ ని హైదరాబాద్ రామోజీ ఫిలిం సిటీ లో చేయగా ఈవెంట్ కి మూవీ కి సంబంధించిన ప్రముఖులతో పాటు మహేష్ బాబు ఫ్యాన్స్ కూడా భారీగా తరలి వచ్చారు ఇక మహేష్ బాబు ఎంట్రీ మూవీ టైటిల్ యొక్క రేంజ్ లో చూపి మన రాజమౌళి ఆ తర్వాత సినీ ప్రముఖులు వేదిక మీద చాలా విషయాలు షేర్ చేసుకున్నారు ఈ క్రమంలో సినిమా రచయిత విజయేంద్ర ప్రసాద్ కొన్ని విషయాలు మాట్లాడారు అదేంటంటే ఈ సినిమా వీడియో చూస్తే అది రాజమౌళి తీస్తున్నాడా అని తనకు ఆశ్చర్యంగా అనిపించిందని అంతేకాదు ఆయన వెనుక హనుమాన్ నడిపిస్తున్నాడని అన్నారు అంటే రాజమౌళి సపోర్ట్ ని దేవుడి పేరుతో పొగిడాడు ఆ తర్వాత రాజమౌళి మాట్లాడుతూ టెక్నికల్ ప్రాబ్లం వల్ల గ్లిమ్స్ లేట్ అయ్యాయని నాకు దేవుడు అంటే నమ్మకం లేదు సినిమాని హనుమంతుడు చూసుకుంటా నాన్న చెప్పినప్పుడు నాకు కోపం వచ్చిందే ఇదేనా చూసుకోవడం అనడంతో ఆ మాట విని ఎక్కడున్న వాళ్ళందరూ షాక్ అవ్వగా రాజమౌళి మాట్లాడిన మాటలు సోషల్ మీడియాలో వైరల్ అవ్వడంతో హిందూ సంఘాలు రాజమౌళి మాటలపై ఫైర్ అవుతున్నారు చిన్న సమస్యకి దేవుడిని అనడం ఏంటి ఒకవేళ నీకు దేవుడు నచ్చకపోతే సైలెంట్ గా ఉండు అంతేకాని దేవుడిపై నమ్మకం లేదు అంటూ మాట్లాడడం పద్ధతి కాదంటూ కామెంట్లతో ఏకి పారేస్తున్నారు అంతేకాదు గతంలో రాముడిపై చేసిన కామెంట్స్ గురించి కూడా ఇప్పుడు మరోసారి బయటపెడుతున్నారు అదేంటంటే రెండు వేల పదకొండులో లో ఒక అభిమాని రాజమౌళికి సోషల్ మీడియాలో శ్రీరామనవమి శుభాకాంక్షలను తెలుపుగా అప్పుడు రాజమౌళి థ్యాంక్ యూ కానీ నాకు రాముడంటే ఎప్పుడూ ఇష్టం లేదు అన్ని అవతారాల్లో కృష్ణుడే నాకు ఇష్టమని రిప్లై ఇచ్చాడు అయితే ఆ సమయంలో ఈ ట్వీట్ అంతగా వైరల్ అవ్వకపోగా హనుమాన్ మీద చేసిన కామెంట్స్ తో ఈ ట్వీట్ ఇప్పుడు వైరల్ అవుతోంది దీంతో ఆ రోజు రాముడిని ఈ రోజు హనుమాన్ ని అన్నావు అంటే రాముడిని ఇష్టపడిని నువ్వు రామాయణం మహాభారతం కథలపై సినిమాలు ఎందుకు ప్లాన్ చేస్తున్నావు అవి నీ డ్రీమ్ ప్రాజెక్ట్స్ అని చెప్పి ఎందుకు జనాలని పిక్చర్ చేస్తున్నావు అంటే నీకు దేవుళ్ళు ఇష్టం ఉండరు కానీ వాళ్ళ పేర్లతో మూవీస్ చేసి డబ్బులు సంపాదించాలనే కదా అంటూ ఫైర్ అవుతున్నారు ఇక మరికొంతమంది నువ్వు నాస్తికుడైతే సర్దుకుపోతాం అంతేకాని పబ్లిక్ గా దేవుల్ని దిగజార్చడం ఏంటి అని మండిపడుతున్నారు మరి దీని గురించి రాజమౌళి ఏం స్పందిస్తాడో తెలియదు కానీ మొత్తానికి రాజమౌళి చేసిన కామెంట్స్ తో జనాలు బాగా ఫైర్ అవుతున్నారు మరోవైపు మహేష్ బాబు ఫ్యాన్స్ రాజమౌళి చేసిన కామెంట్స్ కి వారణాసి మూవీకి ఏమైనా ఎఫెక్ట్ పడుతుందా అని భయపడుతున్నారు ఇదంతా పక్కన పెడితే రాజమౌళి బ్యాక్ గ్రౌండ్ అతని పెళ్లి విషయం వెనుక కొన్ని కొన్ని నిజాలు గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం ఎస్ ఎస్ రాజమౌళి పూర్తి పేరు కోడూరి శ్రీశైల శ్రీరాజమౌళి ఈయన పంతొమ్మిది వందల డెబ్బై మూడు అక్టోబర్ పదిన కర్ణాటకలోని రాయచూర్ జిల్లాలోని మాన్వి సమీపంలో అమరేశ్వర క్యాంప్ లో జన్మించాడు ఈయన తండ్రి పేరు విజయేందర్ ప్రసాద్ తల్లి పేరు రాజా నందిని అయితే ఈ దంపతులు శివభక్తులు కావడంతో వీళ్ళు శ్రీశైల క్షేత్రం దర్శించుకుంటున్నప్పుడు రాజమౌళి పుట్టాడట అందుకే ఆయనకి శ్రీశైల రాజమౌళి అని పేరు పెట్టారు ఇక రాజమౌళి కుటుంబం ఆంధ్రప్రదేశ్ లోని రాజ రాజమండ్రి దగ్గరలో కొవ్వూరికి చెందింది రాజమౌళి చిన్న వయసులో ఉన్నప్పుడు తన తండ్రి విజయేంద్ర తన ఐదుగురు అన్నదమ్ములతో కలిసి ఒక ఇంట్లో ఉండడంతో రాజమౌళి చిన్నప్పటి నుంచి ఉమ్మడి కుటుంబంలో పెరిగాడు ఇక రాజమౌళి స్టడీస్ విషయానికి వస్తే ఈయన తన చదువు అంతా కొవ్వూరు ఏలూరు విశాఖపట్నంలో కంప్లీట్ చేశాడు అలా ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు చదువుకొని తర్వాత చదువులకు పులిస్తా పెట్టేశాడు కారణం రాజమౌళికి స్టడీస్ మీద కంటే సినిమాల మీద ఇంట్రెస్ట్ బాగా ఉండేది దానికి తోడు రాజమౌళి చిన్నప్పుడు తన అమ్మమ్మ దగ్గర ఎక్కువగా రామాయణం మహాభారత భాగవత కథలు బాగా వింటూ ఉండేవాడు అలాగే ఆయన తండ్రి విజేందర రాజమౌళిక అమర చిత్ర కథ కామిక్స్ బుక్స్ ని ఇచ్చి చదివించేవారు ఇందులో ఎక్కువగా భారతీయ చారిత్రక కథలు జానపద భారతీయ ఇతిహాసాల గురించి ఉండేవి అందుకే రాజమౌళికి చిన్నప్పటి నుండే పౌరాణికంపై ఎక్కువ ఇంట్రెస్ట్ పెరగ్గా అదే ఇప్పుడు తన సినిమాల్లో యూజ్ అవుతుంది రాజమౌళి చదువుకుంటున్న సమయంలో విన్న కథల గురించి చూసిన సినిమాల గురించి తన ఫ్రెండ్స్ తో ఈజీగా అర్థమయ్యేలా చెప్పడంతో ఈ అనుభవం ఆయనకి తన సినిమాల్లో ఉపయోగపడింది ఇదంతా ఇలా ఉంటే రాజమౌళి తాతగారికి అప్పట్లోనే దాదాపుగా మూడు వందల అరవై ఎకరాల భూమి ఉండగా అది రాను రాను ఆయన పోగొట్టుకుంటూ వచ్చారు అంతేకాకుండా రాజమౌళి పెద్నాన శివశక్తి దత్తా సినిమాలపై తనకున్న ఆసక్తితో చెన్నై వెళ్లి తాను విన్న ఒక కథని సినిమా తీయాలనుకున్నారు కానీ అది పూర్తయిన తర్వాత పోస్ట్ ప్రొడక్షన్ లో ఆగిపోయింది దాంతో చాలా డబ్బులు వాళ్ళు పోగొట్టుకోవడంతో వీరి కుటుంబం అంతా వారి అప్పులు తీర్చడానికి ఉన్న భూముల్ని కూడా అమ్ముకున్నారు ఆ సమయంలో తమ దగ్గర కూరగాయలు కొనడానికి డబ్బులు లేవని ఒక రోజు కూరగాయ డబ్బులు కూడా ఇవ్వలేకపోయినందుకు షాప్ అతను చాలా అవమానించాడని ఓ ఇంటర్వ్యూలో రాజమౌళి చెప్పుకొచ్చాడు అప్పుడే తాను ఎదిగి డబ్బు సంపాదించాలని అనుకున్నానని అన్నాడు ఇక వీరి కుటుంబం ఇబ్బందుల్లో ఉన్న సమయంలోనే రాజమౌళి పెద్ద శివశక్తి దత్త కుటుంబ పోషణ కోసం గోస్ట్ రైటర్ గా పనిచేశాడు అంటే మెయిన్ రైటర్ కి సహాయ రైటర్ గా పనిచేయడం అని అర్థం అలా శివదత్తతో పాటు సినిమాల్లోకి వచ్చాడు రాజమౌళి తండ్రి విజేందర్ ప్రసాద్ తర్వాత రైటర్ గా సినిమాల్లో తన పనిని ప్రారంభించాడు తర్వాత రాజమౌళి కూడా తన తండ్రి పెద్దనాన్న వెనకే సినీ ఇండస్ట్రీ లోకి అడుగు అలా రాజమౌళి మొదటి ఫిల్మ్ ఎడిటర్ గా కోటగిరి వెంకటేశ్వరరావు దగ్గర పనిచేశాడు తర్వాత కొన్ని రోజులు చెన్నై లో ఏం రికార్డింగ్ థియేటర్ లో పనిచేశాడు ఇంకొంతకాలం క్రాంతి కుమార్ దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్ గా పనిచేశాడు ఆ టైంలోనే తన తండ్రి అయిన విజేందర్ ప్రసాద్ సినిమాల కథల్ని రాస్తూ ఉండడంతో అప్పుడు రాజమౌళి తన తండ్రికి సహాయం చేయడం మొదలు పెట్టాడు తర్వాత చెన్నై నుంచి హైదరాబాద్ కి వచ్చి తన బంధువు అయిన గుర్రం గంగరాజ్ తో కలిసి పనిచేస్తూ సినిమా నిర్మాణం గురించి తెలుసుకున్నాడు రాజమౌళి ఎడిటింగ్ రికార్డింగ్ డైరెక్షన్ ఇలా అన్ని విభాగాలు లో పని చేయడం వల్ల రాజమౌళికి ఒక సినిమా పట్ల పూర్తి అనుభవం వచ్చింది తర్వాత లెజెండరీ డైరెక్టర్ కె రాఘవేంద్ర రావు దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్ గా చేరగా ఇదే రాజమౌళికి బాగా కలిసి వచ్చింది ఆ సమయంలో తెలుగుదేశం పార్టీకి వాణిజ్య ప్రకటనలు చేసే పనిని చంద్రబాబు నాయుడు రాఘవేంద్ర రావు కి అప్పగించారు ఆ సమయంలో రాజమౌళి పనితనం గురించి తెలిసిన రాఘవేంద్ర రావు ఆ పనిని రాజమౌళికి అప్పగించాడు ఆ మొదటి అవకాశంతో తన టాలెంట్ ని చూపించి రాజమౌళి అటు రాఘవేంద్ర రావుని ఇటు చంద్రబాబు నాయుడిని ఇద్దరిని మెప్పించారు ఇలా మొదటిసారి రాజమౌళి ఆ ప్రకటనలతో కాస్త డబ్బులు సంపాదించి కుటుంబ పోషణతో కొంత సపోర్ట్ గా నిలిచాడు తర్వాత ఈటీవీకి ఒక సీరియల్ చేసి పెట్టమని రామోజీరావు రాఘవేంద్ర రావు గారికి చెప్పడంతో ఆ పనిని రాఘవేంద్రరావు రాజమౌళికి మళ్లీ అప్పగించాడు ఇక రాఘవేంద్ర రావు దర్శకత్వ పర్యవేక్షణలో నిర్మాణ సారథ్యంలో రాజమౌళి శాంతి నివాసం అనే డైలీ సీరియల్ కి డైరెక్ట్ చేశాడు ఈ సీరియల్ కి దాదాపు ఒకటిన్నర సంవత్సరం పని చేశాడు ఈ సీరియల్ అప్పట్లో మంచి హిట్ అయింది రెండు వేల ఒకటిలో రాజమౌళి మొదటిగా సినిమా డైరెక్షన్ లో అడుగు పెట్టాడు తన మొదటి సినిమా స్టూడెంట్ నెంబర్ వన్ ఈ సినిమాకి డైరెక్షన్ బాధ్యత రాఘవేంద్ర రావు నమ్మకంతో రాజమౌళికి అప్పగించారు దాంతో రాజమౌళి ఎంతగానో కష్టపడి జూనియర్ ఎన్టీఆర్ తో స్టూడెంట్ నెంబర్ వన్ సినిమా తీసి విడుదల చేయగా అది మంచి విజయం అందుకుంది దాంతో డైరెక్టర్ గా తన మొదటి సినిమాతోనే బ్లాక్ బస్టర్ హిట్ కొట్టారు రాజమౌళి తర్వాత రెండేళ్లకి తన రెండో సినిమా సింహాద్రి సినిమాని కూడా జూనియర్ ఎన్టీఆర్ తో తీగా ఈ సినిమా ఒక మాస్ యాక్షన్ సినిమాలో పెద్ద హిట్ గా నిలిచింది దాంతో ఈ సినిమాతో ఎన్టీఆర్ ఇమేజ్ అమాంతం పెరగ్గా మరోవైపు రాజమౌళి క్రేజ్ కూడా అలాగే పెరిగింది నిజానికి మొదటి సినిమా తీసిన తర్వాత రాజమౌళిని చాలా మంది తమకు సినిమాలు చేసి పెట్టమని అడిగారు కానీ అతను తొందర పడకుండా జాగ్రత్తగా అడుగులేసుకుంటూ తనదైన శైలిలో సినిమాలు చేస్తూ వచ్చాడు తర్వాత మలయాళ నటుడు మోహన్ లాల్ తో ఒక పౌరాణిక మూవీని ప్లాన్ చేయగా ఈ మూవీ కొన్ని కారణాల వల్ల చివరికి కాగిపోగా అదే సమయంలో సై మూవీని తీసి మంచి హిట్ అందుకున్నాడు తర్వాత చిత్రపతి సినిమా రిలీజ్ చేసి ఊహించిన స్థాయిలో సక్సెస్ అందుకున్నాడు తర్వాత విక్రమార్కుడు యమదొంగ మగధీర మర్యాద రామన్న ఈగ వంటి బ్లాక్ బస్టర్ మూవీస్ ను అందించి తన డైరెక్షన్ మీద ఒక నమ్మకం వచ్చేలా చేశాడు రాజమౌళి ఆయన ఏ సినిమా చేసినా అందులో ఏదో కొత్త ధర ఉంటుందని అందరికి అర్థమైపోయింది ఇక ఈ సినిమా తర్వాత నుంచి అప్పటి వరకు హీరోని బట్టి సినిమాలు చూసే ప్రేక్షకులు సైతం రాజమౌళి సినిమా వస్తుందంటే అది ఏ హీరో అనే ఆలోచన కూడా లేకుండా చూడాలి అన్నట్టు వెయిట్ చేయడం మొదలు పెట్టారు అలాగే చాలా మంది అభిమానులు తమ ఫేవరెట్ హీరోతో రాజమౌళి కాంబినేషన్ లో ఒక సినిమా అయినా వస్తే బాగుంటుందని ఆలోచించసాగారు తర్వాత బాహుబలి ఈ మూవీ పాన్ ఇండియా లెవెల్లో ఎంతలా హిట్ అయిందో అందరికీ తెలిసిందే అత్యధిక వసూళ్లు సాధించిన రెండవ భారతీయ చిత్రంగా ఇది నిలిచింది ఈ మూవీతో ప్రభాస్ కెరియర్ ఒక్క రేంజ్ లో దూసుకెళ్లింది తర్వాత రాజమౌళి ఏ ప్రాజెక్ట్ ని కాకుండా మళ్ళీ బాహుబలి పార్ట్ టూ చేయగా ఇది కూడా సూపర్ డూపర్ హిట్ తర్వాత ట్రిపులర్ ఈ సినిమా మొదటి రోజు ప్రపంచ వ్యాప్తంగా రెండు వందల నలభై కోట్ల రూపాయలతో భారతీయ చలన చిత్రంలో అత్యధిక ప్రారంభ రోజు వసూళ్లు సాధించిన బద్దలు కొట్టగా ప్రపంచ వ్యాప్తంగా పదకొండు వందల యాభై నుంచి పన్నెండు వందల కోట్ల రూపాయలు వసూలు చేసింది ఇక ఇప్పుడు సూపర్ స్టార్ మహేష్ బాబుతో కలిసి వారణాసి మూవీ చేస్తూ ఉండగా ఈ మూవీ కూడా బ్లాక్ బస్టర్ హిట్ అవుతుందని ఫ్యాన్స్ ముందే చెప్పేస్తున్నారు ఇదంతా ఇలా ఉంటే రాజమౌళిని అందరూ అని పిలుస్తూ ఉంటారు ఇంతకీ పేరు ఎలా వచ్చిందంటే స్టూడెంట్ నెంబర్ వన్ సినిమాలు రాజమౌళి పని అతను సినిమాకి కష్టపడే విధానాన్ని చూసి అందులో పనిచేసిన రాజీవ్ కనుక రాజమౌళిని జక్కన్నతో తో పోల్చారు జక్కన్న అనేవారు ఒక ప్రసిద్ధ కన్నడ శిల్పి ఒక శిల్పై శిల్పి శిల్పాలు చెక్కినట్టు రాజమౌళి తన సినిమాను చెక్కుతారని ఆయన ఈ పోలికను పోల్చారు అలా అప్పటి నుండి రాజమౌళిని అందరూ జక్కన్న అని పిలుస్తారు ఇక ఈయన పర్సనల్ విషయానికి వస్తే రమణి ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు నిజానికి రాజమౌళికి ఇదే మొదటి వివాహం అయినప్పటికీ రమ గారికి పదేళ్ల కొడుకున్నాడు అయినా కూడా ప్రేమతో వీళ్ళు పెళ్లి చేసుకున్నారు తర్వాత వీళ్ళు ఒక పాపకి ఈ దత్త తీసుకుని పెంచుకుంటూ ఎంతో మందికి వ్యక్తిగతంగాను ఆదర్శమయ్యారు ఇక సినిమాలు తనతో పాటు తన కుటుంబ సభ్యుల్ని భాగస్వాముల్ని చేస్తూ అందరి ప్రశంసలు అందుకుంటూ ఉంటాడు ఇప్పుడు ఇండియాలోని టాప్ డైరెక్టర్ గా రాజమౌళి నిలిచాడు చూశారు కదా ఫ్రెండ్స్ మరి రాజమౌళి గురించి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో చెప్పండి వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్